మిలాదున్నబి సందర్భంగా నెల్లూరు ఆత్మకూరు bus stand flower market association minority నేతల ఆధ్వర్యంలో జరిగిన అన్నదాన కార్యక్రమానికి మదీనా వాచ్ అధినేత షేక్ ఇంతియాజ్ కుమార్లు, షోయబ్ ఉస్మాన్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. మహమ్మద్ ప్రవక్త జన్మదినం రోజున అన్నదానం వంటి సేవ కార్యక్రమాల్లో పాల్గొనడం సంతోషంగా ఉందని ఇంతియాజ్ తెలిపారు. ఇంతటి మంచి కార్యక్రమాల్ని నిర్వహిస్తున్న ఫ్లవర్ మార్కెట్ అసోసియేషన్ మైనార్టీ సభ్యుల్ని ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో రహమతుల్లా, సిరాజ్, షాజహాన్, అష్ఫక్, రసూల్, ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
మన ఎంతో ముఖ్యమైన రోజు అనుకోవాలి ఈరోజు మా మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పుట్టినరోజు. ఆ మహా వ్యక్తి అందరికీ మంచి కోరిన వారు, కుల మతాల భేదాలకి అతీతంగా ఉండేవారు, అందరు కలిసిమెలిసి ఉండాలని మా ప్రవర్త చెప్పేవారు. అందరూ కలిసి ఉండాలా, ఎవరు భేదాలు లేకుండా, తగులు లేకుండా, కొట్టుకోడాలు లేకుండా అందరూ ఏకతాగా ఉండాలని ఆయన బోధించిన మనిషి, ఏకైక వ్యక్తి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఆయన గురించి చెప్పుకుంటా పోతే నాలుగు రోజులు కూడా కాదు, ఒక నెల కూడా సరిపోదు. మహా వ్యక్తి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఆత్మకూరు బస్ స్టాండ్లో మన అన్నదానం పెట్టున్నారు. ఇక్కడ ఫ్లవర్ బజార్ మొత్తం ప్రెసిడెంట్ కానీ అక్కడ ఉండే మిత్రులందరూ ఇక్కడ ఐదు వేల మందికి భోజనం అరేంజ్ చేస్తున్నారు. సో ఎంత మంచి శుభకార్యంలో నన్ను నువ్వే రావాలయా అని చెప్పేసి మన సందాని బాయ్, ఇక్కడ ఉండే మిత్రులందరూ పేరు పేరున జీలానీ బాయ్, వీళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు కోరుకుంటూ ఇక్కడ వచ్చిన కార్పొరేటర్స్ సుజన్ గారు, పెద్దలందరికీ, కార్పొరేటర్లందరికీ నేను చాలా చాలా ధన్యవాదాలు కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎంత మహా వ్యక్తి పుట్టినరోజు ఈరోజు. ఆయన ప్రవర్త మొహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం అంటే ఆయన ఎప్పుడు కూడా ఏ క్యాస్ట్ని కూడా తక్కువ చూసింది లేదు. అందరూ ఈక్వల్గా ఉండాలా, అందరూ కలిసి ఉండాలా, ఒక మానవత్వానికి ఒక దారి చూపించిన మనిషి. ఎలా నడవాలా మనం, ఒక ఈ తప్పు దారి, ఇది ఇది మంచి దారి అని చూపించిన మనిషి అతను. పద్నాలుగు వందల సంవత్సరాల కిందటే ఆయన మొత్తం బోధించి మాకు ఒక దారి చూపించిన మనిషి. ఆ దారిగానే చూపించకపోయి ఉంటే మనం ఏ పక్క ఎక్కడ ఉండేవాళ్ళము. సో ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి వచ్చిన దానికి నాకు కూడా చాలా ఆనందంగా, చాలా సంతోషంగా ఉంది. సో ప్రతి సంవత్సరం ఇలాగనే ఇంకా గొప్ప గొప్పగా ఈ కార్యక్రమం ఇంకా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు కోటమిట్ట మీరా మోదీన్ దర్గాలో ఎనిమిది గంటలకి ఇదే కార్యక్రమం ఉంది. వాళ్ళు కూడా దర్గాల వాళ్ళు కూడా చీఫ్ గెస్ట్గా పిలుస్తున్నారు నాకు. ఆ ప్రెసిడెంట్లకి వాళ్ళకి కూడా ధన్యవాదాలు కోరుకుంటూ జనం అందరూ ఆడ వస్తారని, అదేవిధంగా మీరాముద్దీన్ దర్గా కాడ ఈరోజు నైట్ ఎనిమిది గంటల నుంచి రెండు గంటల వరకు, రాత్రి రెండు గంటల వరకు ఆ ప్రోగ్రాం జ గడుస్తుంది.
నమస్కారం అండి. ఈరోజు మన నెల్లూరులో జ- ఆత్మకూరు బస్ స్టాండ్ సెంటర్లో మొహమ్మద్ మన ప్ర- ప్రవక్త ప్రాఫెట్ పుట్టినరోజు సందర్భంగా అన్నదానం ప్రోగ్రాం జరుపుతున్నామండి. ఇక దాదాపు ఐదు వేల మందికి ఈరోజు అన్నదానం పెట్టడం జరిగింది. ఇక్కడ పెట్టించిన అసోసియేషన్ ఫ్లవర్ మార్కెట్ వాళ్ళకి ధన్యవాదాలు కోరుకుంటున్నాను. పిలిచినందుకు మాకు, మా నాన్నగారికి, ఇంతియాజ్ మదీనా మా నాన్నగారికి, ప్లస్ ఇక్కడ వచ్చిన కార్పొరేటర్లకి ధన్యవాదాలు కోరుకుంటున్నాను. Thank you.
Chief గెస్ట్గా వచ్చిన ఇంతియాజ్ బాయ్ గారికి, వాళ్ళ సోదరులకి అందరికీ నా మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాము. ఏంటంటే ముఖ్యంగా ఈరోజు మహమ్మద్ ప్రవక్త అంటే మనకెట్టా రాముడు ఎట్టో వాళ్ళకి క్రిస్టియన్ జీసస్ ఎట్టో వాళ్ళకి కూడా ముస్లిం సోదరులకి ప్రవక్త వాళ్ళకి దేవుడు. ఈరోజు చాలా మంచి శుభదినం. మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఇంత వేల మందికి ఈరోజు ఆత్మూరు బస్టాండ్ కాడ అన్నదానం చేయడం అనేది ముస్లిం సోదరులు అదేవిధంగా మా హిందువులు అందరం కలిసి కూడా అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా కోరుకు అనుకుంటున్నాము. అదేవిధంగా ఇప్పుడే ఇంతియాజ్ భాయ్ చెప్పాడు, కోటమిట్టు కాడ ఎనిమిది గంటలకు కూడా ఇదే ప్రోగ్రామ్ అన్నదాన ప్రోగ్రామ్ ఉందంట. ప్రతి ఒక్కరూ వచ్చి దీన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
ముస్లిం సోదరులందరికీ మిలాద్ నబీ మిలాద్ ఈ నబీ చేసుకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి ఈరోజు ఫ్లవర్ మార్కెట్ నలభై ఐదో డివిజన్లోని ఫ్లవర్ మార్కెట్ అందు అన్నదాన కార్యక్రమం మంచి కార్యక్రమం చేస్తున్నారు. ముస్లిం సోదరులు అందరూ ఇలాగే ప్రతి సంవత్సరం చేయాలని కోరుకుంటున్నాను. మరియు ఇక్కడికి విచ్చేసిన ఇంతియాజ్ గారికి మరియు మిగతా అందరికీ, జిలానీ గారికి, మన సీనన్న గారికి, మిగతా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.